నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆయన ఆత్మ శరీరం నుండి వేరవుతుందా? నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత తన పూర్వీకులు ఎవరైతే తనకన్నా ముందు చనిపోయి ఉన్నారో వాళ్ళతో మాట్లాడే అవకాశం నిజంగా ఉందా? నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత తనకి మరొక జన్మ వచ్చే ఛాన్సెస్ ఉందా?
గరుడ పురాణాన్ని ఆధారం చేసి చెప్తున్నాను. జీవుణ్ణి తీసుకెళ్లరు, పైన నించో పెడతారు. చూడవాయా, ఏమిటి అంత బాధపడిపోతున్నావు రావడానికి, మేమేం బలవంతంగా తీసుకెళ్ళం, చూడొచ్చు నువ్వు పదకొండు రోజులు నిన్ను అనుమతిస్తా ఉంటారు. నించుంటాడు జీవుడు, వాడు చూసుకుంటాడు వాడి దేహాన్ని, తన శరీరం కట్టెలలో కాలుతుండగా చూస్తాడు. ఆయన్ని
నిజంగానే మరణించిన తర్వాత ఏమవుతుంది ఏంటనేటువంటిది ఇక్కడ మనకి ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో ఇది నా సొంత కవిత్వం కాదు, గుర్తుపెట్టుకోండి. గరుడ పురాణం కనుక మీరు చదివినట్లయితే, గరుడ పురాణం అంటే అర్థం ఏంటంటే మహావిష్ణువు గరుడు చెప్పిన విషయాలు ఇవన్నీ. మహావిష్ణువు చెప్పిన విషయాలు నేను చెప్తున్నాను ఇప్పుడు. నేను అందులో చెప్పబడినటువంటి విషయాలు మీకు చెప్తాను. అంటే ఒక మనిషి మరణం తర్వాత మరణించగానే భటులు వస్తారు, ఖచ్చితంగా భటులు వస్తారు. మరి వాళ్ళు ఆ నలుగురు సినిమా.